అల్లుడు ఎక్కడికి వెళ్తున్నావు అల్లుడు? అమ్మ కాయలు ఇవ్వడానికి కదా. ఎక్కడికి, మీ ఇంటికా? రేపు మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నాకు మటన్ బిర్యానీ కావాలి, పెట్టిస్తావా? నవ్వుతున్నాయంట్రా మొత్తం. నాకు అరే ఎప్పుడైనా వెళ్ళి తోటలో కాయలు తీసుకురారా అంటే తీసుకురాడు. ఈరోజు ఓపిక్గా ఊరికి తీసుకెళ్తున్నాం అని మొత్తం చెట్టుకే కోసాడు. ఎన్ని కేజీలు ఉంటారు మొత్తం? పని అయిపోయింది అబ్బాయిది. ఇంకా పునారస్ ఆగలేకపోతున్నావా ఇంటికి రావడానికి? పా పా గేట్ వేసి ఫోన్.
ఫోన్ कर.
కొడుకు వచ్చినంత మాత్రం తెలిసిపోద్ది పో నీ మీద ప్రేమతో నువ్వు రావడంగానే. అట్లా కాదు అమ్మా అమ్మా అమ్మా. ఎవరు లేరురా, పైన ఉన్నారు, పై రూమ్లో ఉన్నారా? లౌడ్ స్పీకర్ అనగా సౌండ్ ఆనా నీకా? అరే ఇది రూప అమ్మా. ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. బుజ్జి బుజ్జి ర్యాబిట్ అనమాట. దారా బుజ్జి తల దోయ్ లోపలికి వెళ్ళింది అది. ఏం రా నిన్ను కట్టేశారా? అంతేరా అబ్బాయిల జీవితం ఇంతేరా. అమ్మాయిలను వదిలేస్తా ఫ్రీగా, అబ్బాయిలు మాత్రం ఇంట్లో పెట్టేసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ అట్లానే ఉంది జనరేషన్ కదా. చిన్న నిన్ను ఎట్లా బోన్లో పెట్టేశారు చూడు, అమ్మాయిని చూడు ఎట్లా వదిలేశారు. ఎక్కడ ఫ్రీడమ్ లేదురా, నీకు కూడా ఫ్రీడమ్ లేకుండా పోయిందిరా బుజ్జి తల్లి. వస్తుందా మనకు ఒక రోజు వస్తుందిలే, టెన్షన్ పడకు. మంచిగా అప్పటి వరకు అదేంది ఏంటది బొప్పాయా తిను అనే క్యారెక్టర్ కానీ తీసుకొస్తా, క్యారెట్ క్యారెట్ కానీ తీసుకొస్తా క్యారెట్. ఇంకేమేం తింటావు? ముల్లంగి తింటావా?
ఓకే ఓకే ఓకే, నాకు అర్థమవుతుంది. పేరెంట్స్ అయినా వీళ్ళని ఇంత బాగా చూసుకుంటారో లేదో కానీ తెలియదు, కానీ వీళ్ళకి బాబాయ్ ఇంకా మామయ్య అవుతా నేను. నేను మాత్రం వీళ్ళ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒకవేళ స్కూల్ ఉంటే స్కూల్ దగ్గర తిరగడం కానివ్వండి, ఏ టు జెడ్ ప్రతిదీ వీళ్ళకి ఏమేమి కావాలో మొత్తం చేస్తున్నానా లేదా? చేస్తున్నానా లేదా చెప్పండి. బయటికి సండే వస్తే బయటికి తిప్పాలి, సమ్మర్ హాలిడేస్ వస్తే బయటికి తిప్పాలి, మామిడి తోటలో తీసుకురావాలి, వీళ్ళతో మూవీస్కి వెళ్ళాలి. వీడు కూడా సేమ్ మా అల్లుడు, నా బుజ్జి బుజ్జి అల్లుడు అంటే నాకు చాలా ఇష్టం వీడు అంటే నాకు. ఎందుకంటే ఒక ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల తర్వాత మా ఇంట్లో ఫస్ట్ చిన్న పిల్లోడు అనమాట. ఇప్పుడు పెద్ద పిల్లోడు అయిపోయాడు అనుకోండి, చాలా ఇష్టం వీడు నాకు. ఒక విధంగా చూడడం అంటే వీడు ఒకవేళ ఇంటికి రాకుంటే వీళ్ళతో ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక లేడీస్ హాస్టల్లో ఉన్నట్లు ఉంటుంది. ఎటు చూసి అమ్మాయిలు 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 అమ్మాయిలు. ఏం చేద్దాం ఇప్పుడు, ఏం చేద్దాం? మామిడి తోటలోకి వచ్చారు, బొమ్మలు తెచ్చుకోవాల్సింది కదా, ఇక్కడ ఆడుకోవచ్చు కదా ప్రశాంతంగా. వీళ్ళు హాలిడేస్కి వెళ్ళి హాలిడేస్కి వెళ్ళి నిన్నే వచ్చారు. ఇంట్లో రచ్చ రంబోలు చేస్తున్నప్పటికి మమ్మల్ని అందరినీ మామిడి తోటలో తరిమేశారు అనమాట. వాళ్ళని తరిమేస్తే నన్ను కూడా తరిమేసినట్టే, అందుకని తీసుకొచ్చా మామిడి తోటకి. మా మామిడికాయలు మార్నింగ్ ఒకసారి రౌండ్ వేరే అనమాట. ఇప్పుడు మళ్ళీ రాళ్ళు ఉండే వేరే, మళ్ళీ వీళ్ళకి ఇవ్వాలి, ఇస్తేనే వీళ్ళు తింటారు, లేదంటే నా ప్రాణం తీసేస్తారు. చూద్దాం. పడుతున్నాను మామిడికాయలు ఉంటాయో లేదో, మార్నింగ్ ఏరేసాం కదా అని. ఎట్లా నాలుగు, అక్కడ ఒక రెండు, మొత్తం అదొకటి, మొత్తం ఒక ఐదారు కాయలు ఉన్నాయి కదా, సరిపోతాయిలే. చాలా పెద్దది చిలుకోటు, ఇది తీసేస్తే అవి మూడు మంచిగా ఉన్నాయి, అవి మూడు కట్ చేసి ఇచ్చేస్తే తినేస్తారు వాళ్ళు. అవి తీసుకురా, అది బాగుంది, అది చిలుకోటు కాదు కదా, ఇది పండు ఉంది, తొందర
చెట్టుకి పండిన మామిడి పండు సూపర్ ఉంది.
టేస్ట్ చేయండి, బాగుందిగా.
సూపర్.
మనం కానీ చేసేద్దాం వాళ్ళు. చెట్టు పండిన టేస్ట్ ఆ కెమికల్స్ వేసి పండితే రాదనమాట, బాగుంది.
మీ పిల్లలకి ఏం కావాలో తెలుసుకోండి మా బాబాయ్ లాగా.
మీకు మావయ్య తల్లి, మీకు
బాబాయ్.
నీకురా ఒక్కసారి మావయ్యాను. మొత్తం అయిపోయాయి. కడుక్కుందాం. ఏం రషీదా, ట్వంటీ డేస్ వెళ్ళిపోయావు నువ్వు హాలిడేస్కి, మరి నన్ను వదిలేసి. నేను అలిగాను పో, నేను నీతో మాట్లాడాను, నీతో కూడా కావాలా? కట్ చేసేస్తాను. నా వాళ్ళకి ఈరోజు మామిడికాయలు పండగే పండగ. మరి రషీదా ఏసీ బిగించాలా? ఎక్కడ మామిడి తోటలోనా? ఇంట్లో దానికి ఐదు వేలు వస్తుంది కరెంటు బిల్లు. ఇక్కడ కానీ బిగిస్తే, ఇక్కడ ఎట్లా బిగిద్దాం? షెడ్ అంటే చుట్టూరు లేదు కదా, ఒక బ్యాక్ సైడే కదా, ఎక్కడ బిగిద్దాం? ఏసీ ఎక్కడ బిగిద్దాం చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అక్కడ బిగించేద్దాం.
ఇక్కడ
చెట్లకి ఏసీనా? యాక్చువల్గా ఏసీ బిగించమని ఎందుకు చెప్తుందంటే రషీదా, ఒక్క బాగా పోస్తుంది కదా చెమట చెమటగా, ఎండ బీభత్సంగా అసలు గాలే రావట్లేదు. మామిడి తోటలు మామూలు చల్లగా ఉంటుంది కానీ ఉబ్బపోస్తుంది. రేష్మ అయితే కారిపోతున్నాయి చెమటలు మొత్తం. సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా. పోదామా?
పోదాం.
ముందు ఆ కూలింగ్ వాటర్ తాగేసి నన్ను వెళ్ళిపోదాం. ఆ మామిడికాయలు మూడు ఉన్నాయి, అవి కూడా తినేసేయండి.
పానీ పీ. ప్రతి చెట్టుకు
రషీదా రషీదా why oh general బిగిద్దాం. Just sixty థౌజండే. మీ నాన్నకు ఫోన్ చేసి సిక్స్టీ థౌజండ్
సిక్స్టీన్ థౌసండ్ లేదు, ఫిఫ్టీన్ థౌసండ్ లేదు.
సిక్స్ ఆహా మరి బాబాయ్కి ఎక్కడి నుంచి వస్తాయమ్మా? మీ నాన్న అనగానే సిక్స్టీన్ థౌజండ్ లేదు, బుచ్కిన్ థౌజండ్ లేదు అంటున్నారు. మరి బాబాయ్కి ఎక్కడి నుంచి వస్తాయి? ఫోన్ చేయి, ఫోన్ చేసి రషీదా ఎంత సిక్స్టీ సిక్స్టీ థౌజండ్ వేస్తావా?
సిక్స్టీ థౌసండ్ కాదు, సిక్స్టీ రూపీస్.
సిక్స్టీ రూపీసా? ఏం మీ నాన్న దగ్గర డబ్బులు లేవా? పాపం వాళ్ళ నాన్న దగ్గర డబ్బులే లేవు. మరి మా దగ్గర ఎక్కడి నుంచి వస్తాయమ్మా డబ్బులు? మేము మాత్రం ఏసీలు బిగించాలి నీకు.
మీరు స్కూల్కి వెళ్తారు కదా, మీరు మాత్రం స్కూల్కి వెళ్తారు కదా, కాలేజ్కి అలాంటివి వెళ్తారు కదా.
ఏ don't wait water. కాలేజీకి వెళ్తే మీరు ఫీజు ఇవ్వాలి. సిక్స్టీ థౌజండ్ ఫోన్ చేయరా, ఫోన్ ఇవ్వరా చేస్తుంది. సిక్స్టీ థౌజండ్ అడగాలి ఇప్పుడు మీ నాన్న నిన్ను.
మామా ఏసీ అదేమొద్దు.
ఏసీ అదంతా కాదు, కాదు డాబాకి వెళ్దాం, ఫైవ్ థౌజండ్ తీసుకురా.
ఫైవ్ థౌసండ్ లేదు, ఫైవ్ తనని తీసుకున్నప్పుడు డబ్బులు వచ్చాయి.
టూ హండ్రెడ్ మీ నాన్నకు ఫోన్ చేయి. అమ్మా మీ నాన్న దగ్గర డబ్బులు లేవా అమ్మా? మహానటి చెప్పాలండి ఒకసారి, మహానటి మహానటి
ఆ నటి పుచ్చదాట్ నటి.
బోలో
హాయ్.
రేష్మా.
तू भी हाँ खड़ जा, हाँ खड़ो बोल जा। खान दे ले उदे అమ్మ రషీదమ్మ.
నేను.